హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఈ రోజున రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేరుగా ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఎవరెవరి ఖాతాలలోకి ఈ యొక్క డబ్బులు అనేది పడబోతున్నాయి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది క్రియేట్ అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు ఏ జిల్లాల నుంచి మొట్టమొదటిగా ఏ జిల్లాల వారికి డబ్బులు క్రియేట్ అవుతాయి, సో ఇదంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ రోజు నుంచి ఒక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఖాతాలలోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వేస్తున్నారండి. సో వీటికి సంబంధించి ఎవరెవరికి ఎంత మొత్తంలో అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది, ఈ విషయాలన్నీ కనుక మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో అకాల వర్షాలతో పంట నష్టపోయినటువంటి రైతన్నలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంట నష్ట పరిహారం నిధుల విడుదలకు పరిపాలనా అనుమతులు జారీ చేసింది. ఇందుకు సంబంధించి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా నంబర్తో లింకేజీ లేకపోతే తక్షణమే బ్యాంకు ఖాతాకి మనకు ఈ యొక్క అనుసంధానం అనగా లింక్ చేసుకోవాలని రైతులకు వ్యవసాయ శాఖ మనకు ఈ యొక్క మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ రైతులకు సూచించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వడగండ్ల వానకు దెబ్బతిన్న వ్యవసాయ, ఉద్యానవన పంటలకు నష్టపరిహారం చెల్లించేందుకు సర్కారు చర్యలకు ఉపక్రమించింది. రెవెన్యూ శాఖ సహజ ప్రకృతి విపత్తుల నిర్వహణ కింద 15,81,41,000 రూపాయలను రైతులకు పరిహారంగా మంజూరు చేస్తూ ఆర్థికపరమైన అనుమతిని ఇచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ కార్యదర్శి రాహుల్ బొజ్జా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఏడాది యాసంగి సీజన్లో భాగంగా మార్చి 16 నుంచి 24వ తేదీ వరకు కురిసిన వడగండ్ల వర్షాల ప్రభావంతో కామారెడ్డి, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, సంగారెడ్డి తదితర 10 జిల్లాలలో పంట నష్టం జరిగింది. క్షేత్రస్థాయిలో మనకు ఈ యొక్క పంట స్థాయికి సంబంధించినటువంటి పంట నష్టానికి సంబంధించినటువంటి చర్యలన్నీ కూడా మనకు పూర్తిగా చూసి దాదాపు మన యొక్క క్షేత్రస్థాయిలో చేసినటువంటి సర్వే అనంతరం 15,814.03 ఎకరాలకు గాను మనకు ఈ యొక్క పంట నష్టంలో ఉద్యానవన అలాగే మనకు వ్యవసాయానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క భూములు అంటే పంటలు అయితే నష్టపోయినట్టుగా ప్రభుత్వానికి నివేదికలు సమర్పించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు 15,81,40,000 రూపాయలు రైతులకు పంట నష్ట పరిహారం కింద చెల్లించాల్సి ఉందని, దాని దృష్ట్యా ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో ఆగిపోయింది. రైతులకు ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని ఆ మొత్తం విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కోరగా ఎన్నికల సంఘం ఆమోదం తెలిపింది. ఈ యొక్క నేపథ్యంలో మనకు నష్టపరిహారం మొత్తాన్ని నేరుగా అనుమతి ఇచ్చినటువంటి ఆయా జిల్లాలలో అనగా 10 జిల్లాలలో మనకు ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆమోదంతో నష్టపరిహారం మొత్తాన్ని నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రేపటిలోపు జమ చేయాలని మనకు పూర్తి స్థాయిలో జమ చేయడానికి అధికారులు కూడా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా నంబర్తో లింకేజీ లేకపోతే తక్షణమే వెళ్ళి బ్యాంక్ అకౌంట్కు రైతులు అనుసంధానం లింక్ అనేది చేసుకోవాలని, అనగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలని వ్యవసాయ శాఖ సూచించింది. ప్రతి రైతుకు కూడా ఆ మొత్తం కూడా అనగా పంట నష్ట పరిహారం మొత్తం కూడా వ్యవసాయ సంబంధించినటువంటి పెట్టుబడులకు వినియోగించుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకుని ఇంతకు మునుపెన్నడూ లేకుని విధంగా పంట నష్టం సంభవించిన నెలన్నర రోజుల్లోపే ఈ యొక్క పంట నష్టం అందించడం రైతులకు పెద్ద ఉపశమనం కలుగుతుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఈ రోజున అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డబ్బులనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపు సాయంత్రం కంతా కూడా పూర్తి అయితే చేస్తుందన్నమాట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా డబ్బులు ఈ 2024 సంవత్సరంలో మొదటి విడత కింద మనకు ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాల్లోకి మనకు 10,000 రూపాయలనైతే వేయబోతున్నారు అన్నమాట. సో ఈ యొక్క 10,000 రూపాయల్లో మనకు మొట్టమొదటి విడత అనమాట. సో మనకు మరో 2 రోజుల్లో ఖాతాల్లోకి అయితే పడుతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది పడుతుందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ కూడా ఇచ్చాను. సో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇచ్చానమాట. అదేవిధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా అయితే మీకు తెలుస్తుంది అనమాట. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అకాల పంట నష్టానికి సంబంధించినటువంటి మనకు పంట నష్ట పరిహారంతో పాటు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు కూడా పడతాయి. కాబట్టి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్నికల కోడ్ కూడా అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా క్రియేట్ అయితే చేయలేదన్నమాట. సో మన పక్క రాష్ట్రమైనటువంటి మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ కొన్ని పథకాలకు సంబంధించి బ్రేక్ అయితే ఇచ్చారు, కానీ మన యొక్క రాష్ట్రానికి మాత్రం బ్రేక్ ఇవ్వలేదు. సో రైతులు నష్టపోయారు కాబట్టి రైతులకైతే అమౌంట్స్ అయితే వేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈ రోజు నుంచి మనకు ఎక్కడైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వడగండ్ల వాన కురిసి పంటలు నష్టపోయాయో అనగా కామారెడ్డి, నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్, సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, ఈ విధంగా మనకు మొత్తం మీద 10 జిల్లాల వారికి ఈ రోజు నుంచి ఈ యొక్క పంట నష్ట పరిహారంకు సంబంధించినటువంటి డబ్బులు క్రియేట్ అవడంతో పాటుగా మనకు రేపటి నుంచి రైతు బంధు డబ్బులు అనగా రైతు బంధు మొట్టమొదటి విడత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనగా రైతు బంధు అంటే మనకు లాస్ట్ గవర్నమెంట్ అయితే రైతు బంధు అని చెప్పింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అండి. దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో గతంలో మనకు చూసుకున్నట్లయితే 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో మనకు 10 ఎకరాలు కదండి, కేవలం మనకు 10 ఎకరాల లోపల ఎవరైతే భూమి కలిగి ఉంటారో అనగా 5 ఎకరాలు మాత్రమే ఈ యొక్క భూమి కలిగిన వారికి ఈ యొక్క రైతు భరోసా అనగా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. అలాగే మనకు మీరు ఎవరైనా సరే వ్యవసాయానికి సంబంధించి కాకుండా మీకు పొలం ఉంటే మీరు గనక ఏదైనా సరే ఇతరత్ర ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలకు కానీ బిజినెస్లకు కానీ అనగా మీకు లేఅవుట్ చేసి మీరు ఇళ్లకు సంబంధించి కానీ ఇట్లాంటి వాటికి కనుక మీ యొక్క భూమిని వాడితే మీకు రైతు బంధు డబ్బులు అయితే రావండి. అలాగే మీకు ఈ యొక్క పొగాకు సాగు చేసేటువంటి వారందరికీ కూడా రైతు బంధు అనగా రైతు భరోసా డబ్బులను అయితే నిలిపివేసింది మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 10 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి ఎవరైతే తడి అలాగే పొడి అంటే మనకు తడి నేల అనగా మనకు వ్యవసాయానికి వరి అట్లాంటి సాగు చేసే వాళ్ళకి, అలాగే పొడి అనగా మనకు మెట్ట అనమాట, మెట్ట భూమి ఉద్యానవన పంటలు అనమాట. సో వీళ్ళందరికీ కూడా దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 7 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపల ఎవరైతే కలిగి ఉంటారో సో అటువంటి వారికి అంటే మనకు మెట్ట పొలం అలాగే తడి అంటే మనకు వరి పొలం, సో ఇవి రెండు కలిపి మనకు దాదాపు 10 ఎకరాల లోపలైతే ఉండాలి. 10 ఎకరాల కంటే మించి ఉంటే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఈ విధంగా కొన్ని కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ కూడా మనకు విడుదల చేయడం జరిగింది. అలాగే ఆధార్ కార్డుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ కూడా పక్కగా లింక్ అయితే చేసుకోవాలని చెప్పింది అనమాట. అలాగే మనకు దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న వారికి ఈసారి ఈ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడతాయి. రేషన్ కార్డు లేని వారికి డబ్బులు పడవు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతులందరికీ కూడా రెండు శుభవార్తల్ని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ప్రకటించింది. ఈ యొక్క అప్డేట్స్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.